IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
ప్రస్తుతం telangana పోలీసులు ఒక దళిత మహిళ పట్ల ప్రవర్తించిన తీరుకు నిరసనగా బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఎంత పెద్ద ఎత్తున తమ వాయిసెస్ వినిపిస్తున్నారో తెలిసిన విషయమే. అంటే దళిత మహిళ వేరే మహిళ అన్నది పక్కన పెట్టేస్తే మహిళ కదా, ఎందుకు అంత దాష్టికం చేశారు ఆమెపై? అంతగా కొట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఏం జరిగింది అసలు?
ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన DI, detective inspector. Detective inspector అంటే మనకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే దృశ్యం సినిమా చూసుకుందాం. దాంట్లో నదియా క్యారెక్టర్ ఏంటి? ఆవిడకి తెలుసు అవతలోడు తప్పు చేశాడు అని. ఎన్ని ఆధారాలు వాడికి అనుకూలంగా ఉన్నా ఈవిడకి తెలుసు వీడు తప్పు చేశాడు, అబద్ధం చెప్తున్నాడు, ఎలా తీయాలి ఎలా తీయాలి అని పార్ట్ 2లో వాళ్ళిద్దరిని పెట్టి మోసం చేసి మొత్తానికి నిజం కక్కిచ్చేశారు. అంతేగా, అది సంగతి. ఇప్పుడు ఇక్కడ సరే, ఈయన ఏం చేశాడు? నాగేందర్ అనే ఒక ఆయన ఇంట్లో దొంగతనం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే దొంగతనం జరిగింది అంటే ఏమేమి రాయాలి అని అడిగితే వినోదం సినిమాలాగా అసలు పోయింది ఇంతే ఉంటాయి, 17 ఎక్స్ట్రా రాయి ఎక్స్ట్రా రాయి ఎక్స్ట్రా రాయి అంటారు. అంటే 5 తులాల బంగారం పోయింది అనుకో, ఎలాగో ఇన్వెస్టిగేట్ చేస్తారు కాబట్టి 10 పోయిందండి అంటారు.
ఎందుకు అలాగా?
50,000 ఎక్కువ వస్తాయండి.
నీకు పోయింది అంతే ఎట్లా ఎక్కువ వస్తాయి?
అంటే ఏమో అట్లా రాస్తున్నారు చాలామంది కూడా. చాలామందిని చూసా, 1,00,000 రూపాయలు పోయాయి అనుకో, 5 లక్షలు పోయిందండి దాచుకున్నామండి అంటారు.
ఇప్పుడు బంగారం లాంటివి పోయాయి అని చెబితే ఎంత పోయిందని చెప్పారో అంత ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు, సో ఈ రసీదులన్నీ అవసరమేగా, ఖచ్చితంగా చూస్తారుగా పోలీసులు.
ఉంటాయి, చూస్తారు. లేకపోతే అబద్ధం అంటే రసీదు అంటే ఇదంటే మొన్న కొన్నాము, మా అమ్మా నాన్నలు పెట్టినవి ఉన్నాయి, అప్పుడు రసీదు మీకు ఎట్లా తెచ్చిస్తాం?
అబద్ధం చెప్పడానికి ఎలా అవుతుంది? ఓకే.
అంతే కదా, వంశపారంపర్యంగా వస్తుంది. తాతల కాలం నుంచి వచ్చిన వడ్డానం పోయిందండి, దాని రసీదు ఎప్పుడు తెచ్చేవారు నీకు? అది కనీసం 100 ఏళ్ళ నుంచి ఉంది మా ఇంట్లో, ఇలా చెప్తారు. ఎక్కువ పోయిందనే రాస్తాడు ఆయన, అలాగే రాశాడు. ఎవరి మీద అనుమానం ఉంది అంటే మా పక్కింట్లో భీమయ్య సునీత అనే ఇద్దరు దంపతులు ఉన్నారు, వాళ్ళకు ఒక కొడుకు కూడా ఉన్నాడు జగదీష్. నాకెందుకో సునీత మీద అనుమానం ఉంది, ఆమెకు ఎప్పటి నుంచో కొంచెం ఇలాంటి చేతివాటం ప్రదర్శించే అలవాటు ఉందని మా కాలనీలో 10 మంది మాట్లాడుకుంటుంటే విన్నాం.
ఇప్పుడు సునీత అన్న ఆమె ఏం చేస్తారు?
ఆవిడ అక్కడే ఉంటుంది, ఓ దళిత యువతి, ఏదో పక్కన ఉంటుంది, కూలోనాలో చేసుకుంటూ ఉంటుంది.
పక్కింటి ఆవిడ
కాకపోతే ఆమె ఎవడింటికి వెళ్ళినా కూడా
అంటే వీరింట్లో పనిచేస్తుందా?
అప్పుడప్పుడు ఏదన్నా చిల్ల చితక పని ఉంటే కూడా వచ్చేది, వెళ్ళేది. సో ఆమె ఎవరింటికన్నా వెళ్ళి వస్తే ఏదో ఒకటి పోయేది.
ఓహో.
అలా వాళ్ళు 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 మాట్లాడుకుంటే అమ్మో ఈమె అన్నట్టు ఉండేది. ఆమెను ఫంక్షన్ల గింక్షన్లు పిలవాలన్నా ఏదో ఒక సంథింగ్ డిఫరెంట్. సో ఇప్పుడు ఈవిడ ఏం చేసింది ఓవరాల్గా, ఈవిడ ఏం చేసిందో లేదో వాళ్ళకి తెలియదు, కానీ ఆమె మీద అనుమానం ఉందని చెప్పాడు. సో పోలీసులు గట్టిగా గదిమాయిస్తే ఆయన తెలివిగా వ్యవహరిస్తే ఈమె ఏం చేసింది, పోయిందంట పోయిందంట తీ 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 అనగానే ఏం సార్ చెప్పండి, 24 తులాలు బంగారం ఎక్కడ పెట్టావు చెప్పు. ఆహా, 24 తులాలు ఏంటి, నేను తీసుకుంది ఒక గొలుసేగా, అంతేగా, మహా అయితే 4 తులాలు 5 తులాలు ఉంటుందేమో, ఆ ఉంగరం మహా అయితే ఎంత ఉంటుంది, ఆ చెవు కమ్మలు ఎంత ఉంటుంది, నేను తీసిందేమో ఇంత, ఆయన 24 గానే ఎట్లా చెప్తున్నాడు, ఏం సార్ అంటే లేదు సార్ నేను తీసుకోలే నేను తీసుకోలే నేను తీసుకోలే, మరి తీసుకున్నాను ఇందాక అంతే, అది కాదు నేను తీసుకుంది, నేను ఇగో ఇంతే తీసుకున్నా. అవును ఇంతెందుకు ఇవ్వాలి, వాడు అబద్ధం చెప్తున్నాడు.
కాదు కాదు, తీసుకుందామే, దొంగతనం చేశారా?
చేసింది చేసింది నిజమే, ఒప్పుకుంది.
నిజమే, ఒప్పుకున్నారు, నేరారోపణ కాదైతే ఇది.
ఆమె తీసుకుంది ఒక నో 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 నో, ఆమె తీసుకుంది, ఆమె కొట్టేసింది ఒక చైనో ఒక చిన్న తులాల ఇవో ఏవో ఏవో, మహా అయితే ఒక 5-6 తులాలు దొంగతనం చేసింది ఈమె బంగారం. ఆయనేమో ఎట్లా పోయింది కదా అని 24 తులాలు పెట్టాడు. ఈమె ఏం చేసింది, వాడు ఎట్లా అబద్ధమే చెప్పాడు, నేను తీసానని ఒప్పు వేసుకున్నా, మరి ఇంకెందుకు, ఎంతో కొంత ఇచ్చి మిగతా దాచుకోవచ్చు కదా. ఒకవేళ వీళ్ళు అరెస్ట్ చేసినా మనం బయటికి బెయిల్ మీద బయటికి తీయాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఆ కమ్మలు మొగుడు జేబులో వేసేసి ఈ చైన్ మాత్రమే నేను తీసుకున్నానండి అని చెప్పింది. ఆయనకేమో అర్థమవుతుంది, ఏరా ఇంతే చెప్పా మరి ఏమంటే, అంటే అది యాక్చువల్గా పోయింది 6 తులాలేనండి, నేనే కొంచెం కకృతిపడి 24 వేసానండి. అవునా అలాగా, సరే ఉండు నీ సంగతి తర్వాత చూస్తా. మరి ఈమైనా సరే 6 తులాలు ఒప్పుకోవాలిగా, తీసిన ఆవిడ నిజం చెప్పు నిజం చెప్తున్నా నిజం లేదు సార్ ఇదిగోండి ప్రూఫ్, నిజంగా 6 పోయింది అంతే, ఇవి ఉండాలి మా దగ్గర, ఇవే పోయాయి. ఇది ఓవరాల్గా ఆమె నుంచి ఈమె కూడా అబద్ధం చెప్తుందని తెలుసు. ఎంత అడిగినా సరే ఈమె నో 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 అంటుంది. వాళ్ళకున్న భయం ఏంటంటే ఒకే మాట మీద ఉండండి ముగ్గురు, రేపటి రోజు నేను ఎట్లా జైలుకు పోతా, వీడు అరెస్ట్ చేస్తాడు, తెలిసిపోయింది, దొరికిపోయా, నన్ను బయటికి తీసుకురావాలి, మీరు ఒక లాయర్ని పెట్టాలన్నా మనకి ఏదో ఒకటి ఉండాలి, మన ఇల్లు అమ్మినా ఆస్తులు అమ్మినా పొలాలు అమ్మినా ఏమన్నా మనకు అంత డబ్బులు లేవు, నేను నువ్వు త్వరగా బెయిల్ మీద తీసుకురాకపోతే కొన్నాళ్ళు నేను జైల్లో మగ్గాల్సి వస్తుంది. ఇది ఓవరాల్గా జరిగింది. కాబట్టి నన్ను బయటికి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ దుద్దులు మీరు జేబులో పెట్టుకోండి, ఏదో ఒకటి దుద్దో ఉంగరమో ఏదో జేబులో పెట్టుకోండి. సరే అంతే సార్ మాకు దొరికింది, అందరం ఒకే మాట మీద ఉందాం, ఒకే మాట మీద ఉందాం, ఒకే మాట మీద ఉందాం, ఓకే ఒకే మాట మీద ఉండండి, నేను ఎలా రప్పియాలో నేను రప్పిస్తా అని చెప్పేసి ఫస్ట్ ఆ పిల్లోడిని కొంచెం మా అమ్మ మా అమ్మ తీసింది తీసిందని చెప్పాడు. ఏమేమో ఒప్పుకోవట్లా, కొడుకు నిజం చెప్పేశాడు. సేమ్ దృశ్యం సినిమా లాగే జరిగింది కథ కూడా. ఆ హస్బెండ్ ఏమో ఖచ్చితంగా ఉన్నాడు, ఏదైనా సరే నా పిల్లని కాపాడుకోవాలి అని. ఈవిడ్ని ఏమన్నా బయటికి వస్తుందేమో అని చెప్పి వాడిని కదిలితే వాడు చెప్పాడు, అవునండి మా ఆవిడ తీసింది, ఎక్కడో పెట్టింది, లోపల దాచింది. లేదు సార్ నేను తీయలే, నా మొగుడికి ఏం లేదు, నీ మొగుడు ఒప్పుకున్నాడు, నీ కొడుకు ఒప్పుకున్నాడు, వీళ్ళు అట్లనే చెప్తారులే కానీ మనం నమ్మొద్దు, ఓకే లేదు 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 నేను అదే మాట మీద ఉంటా, ఉండు నీ సంగతి చెప్తా. 2 పీకారు, చేయి పైకెత్తి కాలు ఇలా చాపేసి, వీళ్ళకి ఒక రబ్బర్ ట్యూబ్ ఉంటుంది, కాళ్ళ మీద కొడతారు, కొంచెం గట్టిగా తాకి నిజం చెప్తారని. అఫ్ కోర్స్ అంతేగాని నొప్పియాలని కాదు, నీకు కొట్టాలంటే రాళ్ళతో కర్రలతో బాగా తాళ్లతో బాగా కొట్టొచ్చు.
అంటే ఇప్పుడు తను థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అంటూ కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేస్తున్నారు, రైట్?
అక్కడికే వస్తా, వాళ్ళు ఏం పెట్టారో కూడా చెప్తా.
ఈయన ఏం చేశాడంటే కాళ్ళలో చాపి రబ్బర్తో కొట్టారు. ప్రతి దొంగని దగులుబాజీలని ఎవడన్నా దొరికితే ఈ చేతి మీద కాళ్ళ మీద అలాగే కొడతారు. దానివల్ల ఈవిడకి ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుందే తప్ప గట్టిగా తాకుద్ది దెబ్బ, నొస్తుంది, నొప్పి భరించలేము, కానీ దానివల్ల నష్టమేం లేదు నీకు, అది ఆక్యుప్రెషర్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సీరియస్లీ పోలీసులు చేసే ప్రతిదానికి ఒకటి ఉంటుంది. వాడు కొట్టాలంటే లాఠీ కర్రతో కొట్టొచ్చు, నిన్ను తలదీసి గోడకేసి కూడా కొట్టొచ్చు. బట్ నీకు దెబ్బ తగలాలి, కానీ నీకేం హాని జరగకూడదు. దెబ్బ ఎందుకు తగలాలి? నొప్పికి నువ్వు నిజం చెప్పాలి. అట్లా వాళ్ళ ఫార్ములా అంతే. సో ఆ విధంగా ఆయన అలా చేశాడు. ఏం చేశాడు అప్పుడు? కాలిలా పెట్టి చీర కొంచెం వెనక్కి జాపి దాంతో కొట్టాడు. ఇప్పుడు ఏంటి, ఇచ్చేస్తా ఇచ్చేస్తా ఇచ్చా మొత్తం ఇచ్చేశారు. ఈమెకి ఇప్పుడు అహం దెబ్బ తినింది, నన్ను కొట్టారు, మరి ఏం చేద్దాం మనం, ఎట్లా ఎస్సీ ఎస్టీలో మనకంటే కొన్ని హక్కులు ఉంటాయి, అయినా పోలీసు వాడు ఎట్లా కొడతాడు, ఉండు చెప్తా వీళ్ళ సంగతి. అంటే వీళ్ళకి ఇంతకుముందు కూడా ఈ దొంగల బ్యాక్గ్రౌండ్ బాగా ఉంది, పోలీసు వాళ్ళు ఏమేం చేస్తారో వీళ్ళకి బాగా తెలుసు, తెలివితేటలు ఉన్నాయి. లోకల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, నన్ను ఒళ్ళంతా ఏదేదో హూనం చేశారు, నా కొడుకు ముందు నా బట్టలు ఇప్పేశారు, నా మొగుడు ముందు నన్ను ఇలా చేశారని చెప్పింది. యాక్చువల్గా అలా జరగాల పోలీస్ స్టేషన్. వీళ్ళు అలా చెప్పారు. ఎలాగో మన వైపు ఎస్సీ ఎస్టీ ఆంట్రాసిటీ ఉంటుంది కాబట్టి మనం కేసు నమోదు చేయొచ్చు అని. సేమ్ ఇలాంటి సిట్యువేషన్ ఒకసారి భానుప్రియ ఇంట్లో జరిగింది. భానుప్రియ ఇంట్లో పని కోసం ఒక పిల్లని పెట్టుకున్నారు. ఆ మంచిగానే పని చేసుకుంటూ అప్పుడు ఒక చెవుదుద్దు, అప్పుడు ఒక నగ నట్ర ఇంటికి పంపేది. వాళ్ళ అమ్మ చూసుకోవడానికి వచ్చేది, నా కూతురు అని ఇంటికి పంపేది. ఒకనొక రోజు భానుప్రియకి డౌట్ వచ్చేసరికి ఏం జరిగిందంటే తీశారు. నిజంగా ఒప్పుకున్నారు, దొంగతనం జరిగిందని ఒప్పుకున్నారు. వాళ్ళు ఎలా ఫిరాయించారు? చైల్డ్ యాక్టివిస్ట్ దగ్గరికి వెళ్ళి పెట్టుకొని, ఆయన పెట్టుకొని, అయినా ఈ ఏజ్ వాళ్ళని మీరు పనిలో పెట్టుకోవడమే మీరు చేసిన తప్పు, ఇది అక్రమ రవాణా కిందికి వస్తుందని చెప్పి ఆమె మీద కేసేశారు, బాధితురాలు ఆమె. ఇట్లా అంటే ఎస్సీ ఎస్టీ యాంట్రాసిటీని ఎలా దుర్వినియోగం చేయాలో అలా చేస్తున్నారు. ఇప్పుడు జరిగింది కూడా ఇదే. వాళ్ళని ఏమి థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ నిజం రాబట్టడానికి కొంచెం కఠినంగా వ్యవహరించిన మాట వాస్తవమే, కానీ నిజం రాబట్టడానికే కానీ వాళ్ళని హింసించాలనో కొట్టాలనో తిట్టాలనో కాదు, వాళ్ళు నేరస్తులు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఎందుకు అంటే వీళ్ళు దొంగలు, వాళ్ళు దొంగలు, దొంగలకి దొంగలే కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు. దొంగలే కదా, తోడు దొంగలు మరి సమర్థించుకోకపోతే ఎలా? అందుకు వాళ్ళకి సపోర్ట్. మా దళిత యువతని ఎలా చేస్తారు, మా దొంగలని మనోభావాలు దెబ్బతీస్తున్నట్టున్నారు అన్నట్టుగా వీళ్ళు కొట్లాడుతున్నాడు ఆ కేటీఆర్. ఆయన దొంగ కాబట్టి ఈ దొంగలకి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ దొంగ కేటీఆర్కే ఇంకొకటి రివర్స్ చెప్తా. ఇప్పుడంటే congress గవర్నమెంట్ ఉంది, ఓ దాష్టికం జరిగింది, థర్డ్ డిగ్రీ దళిత మహిళ మీద ప్రయోగించావు, ఓకే డన్. 2023లో నీ ప్రభుత్వమే కదా ఏడ్చింది, అవునా? అప్పుడు ఎల్బీ నగర్లో ఒక రాత్రిపూట ఒక అమ్మాయి ఇంత 3 లక్షలు పట్టుకొని నిల్చుంటే ఒక ఆవిడ నీకు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మా కూతురు పెళ్లి కోసం దాచుకున్నా సార్, నావే. నీకు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసు, నువ్వేమేం చేసి సంపాదిస్తావో నాకు తెలుసు, అవి నాకు ఇచ్చేయి, నిన్ను వదిలేస్తా. నేను ఎందుకు ఇస్తా, నేను ఇవ్వా, ఇవి నావి, నేను ఏవేవో చేసి సంపాదించుకున్నా, నీచమైన పని చేసి సంపాదించుకున్నా, లేదా మంచి పని చేసి సంపాదించుకున్నా, కానీ నాది ఇది, నాకు తెలుసు, నేను ఒళ్ళు హూనమయ్యేలా ఏం చేసి సంపాదించుకున్నా నాకు తెలుసు, నీకెందుకు రా ఇవ్వాలని ఆమె రెచ్చిపోతే తీసుకెళ్ళి ఆమెను ఇష్టం ఉన్నట్టు కొట్టి కరెంట్ షాకులు ఇచ్చి ఆమె కాళ్ళలా చాపి చీరిప్పేసి లోపల నుంచి చాలా సర్వనాశనం చేశారు ఆమె. అది థర్డ్ డిగ్రీ. అప్పుడు ఎవరి ప్రభుత్వం ఉంది? కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వమే ఉంది. అంటే వీళ్ళని కాని డబ్బుల్ని దోచుకోవడానికి వీళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఇప్పుడు అదే నిజంగా దొంగలపై థర్డ్ డిగ్రీ లాంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించకపోయినా దొంగల్ని కొడితే ఆ దొంగల్ని కాపాడుకోవడానికి థర్డ్ డిగ్రీ అని చెప్పారు. ఎందుకంటే దొంగలు దొంగలు ఎప్పుడైనా దొంగలు దొంగలే కాబట్టి, వీళ్ళు దొంగలు కాబట్టి ఆ దొంగల్ని బాగుండాలని సపోర్ట్ చేశారు. ఆ మహిళ మీద ఎలాంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించబడలేదు. కాళ్ళతో రబ్బర్లతో కాళ్ళను కొట్టిన మాట వాస్తవమే, కాకపోతే అది నిజం చెప్పడానికి పోలీసు వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉంటాయి.
Yeah, thank you so much.